దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వ విధానాల వల్ల వాళ్ళకి రాజ్యాంగ స్ఫూర్తి లేకుండా రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నందుకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చి భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. బీజేపీ యొక్క విధానాలను ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయికి తీసుకుపోయి చెప్పడం కోసమే ఈ యొక్క కార్యక్రమం. జై బాపు అంటే మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి బాపూజీ చేసినటువంటి కృషి, అలాగే ఈ దేశంలో స్వతంత్ర ఉద్యమం జరుగుతున్న సమయంలో 1925లోనే మరి ఈయన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా గాంధీ గారిని ఆ రోజు బెల్గాం అనేటటువంటి నగరంలో ఎన్నిక చేసి ఈ దేశ స్వతంత్ర పోరాటం కోసమే గాంధీ గారిని ఆ రోజు అధ్యక్షుడిగా ఎన్నుకున్న తర్వాత ఒక రక్తం చుక్క కూడా చిందించకుండా శాంతి మార్గంలో అహింసతోనే దేశ స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహాత్ముడి గురించి దేశ ప్రజలందరికీ తెలియజేయాలనేటటువంటి అంశం. దాంతోపాటు ఈ దేశానికి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం కోసం చేసినటువంటి కృషి, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఉన్నటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ తీసుకొని ఏదైతే భారతదేశంలో భవిష్యత్తు తరాలకు మంచి జరుగుతుందో ఆ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని దాదాపు 200 రోజులు కష్టపడి మరి 200 మంది కూర్చొని ఒక ముసాయిదాను ఏర్పాటు చేసి ఆ ముసాయిదాకి అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి రాజ్యాంగ నిర్మాతను అవమానపరుస్తూ ఈ మధ్య పార్లమెంటులో మరి అమిత్ షా గారు, హోంమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జై భీమ్ అనేటటువంటి పేరు, అలాగే రాజ్యాంగాన్ని మనం రచించుకున్నటువంటి రాజ్యాంగాన్ని పక్కదారి పట్టించి అమిత్ షా అలాగే మోడీ సొంత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకుంటూ వాళ్ళిద్దరూ తీసుకున్నదే చట్టం, వాళ్ళు చేసేదే న్యాయం, వాళ్ళు ఏది చెబితే అదే శాసనంగా మరి వాళ్ళిద్దరూ ప్రవర్తిస్తున్నటువంటి తీరుని ప్రజలకి తెలియజేయడం కోసం మరి 200 సంవత్సరాలు కష్టపడి స్వతంత్ర ఉద్యమం చేసి స్వతంత్ర సంగ్రామంలో అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి మరి వాళ్ళందరూ కూడా ధన మాన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశం కోసం మరి తెచ్చుకున్నటువంటి స్వతంత్ర ఫలాలను కూడా వాళ్ళు మోదీ గారు అంబానీలకి అదానీలకి కట్టబెట్టడం కోసం ఈ దేశ ప్రజల్ని మోసం చేస్తూ ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా దోచిపెట్టేటటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఒక హిందూయిజం పేరు మీద హిందూ, ముస్లిం అలాగే క్రిస్టియన్ మైనారిటీలను వేరు వేరుగా చేసి వాళ్ళని పెట్టుకొని పబ్బం గడుపుకుంటా ఉన్నాడు. ఆయన నిజమైన హిందూ కూడా కాదు, హిందూ తత్వం కూడా లేదు. ఎందుకంటే హిందువులైనటువంటి నాయకుల్ని కూడా కాళ్లతో తొక్కుకుంటూ ఈ దేశ ప్రధానమంత్రి కావటం కోసం మరి అంబానీల్ని ఆదానీల్ని అడ్డం పెట్టుకొని అప్రజాస్వామికంగా ప్రధానమంత్రి అయ్యి ఈ దేశంలో ఉన్నటువంటి స్వతంత్రాన్ని ఎవరికి కాకుండా కొన్ని సంస్థలు మన రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి సంస్థలు కొన్ని, అది జ్యుడిషియల్ కావచ్చు, లేకపోతే మరి ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, వీటన్నిటిని కూడా వాళ్ళ సొంతాలకి వాడుకుంటూ దేశంలో ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ పైన ఇవన్నీ కూడా మోపి అడ్డం పెట్టుకొని వాళ్ళు మరి చేస్తున్నటువంటి దురాగతాలన్నింటినీ కూడా ఎండగడుతూ ఈ దేశంలో ప్రజలకు సరైనటువంటి న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు కన్న కలల ప్రకారం ఈ దేశానికి ప్రతి పౌరుడు కావాలని, ఈ దేశంలో సంపద పేద ప్రజలకే ఉపయోగపడాలనేటటువంటి ఉద్దేశంతోనే అది తెలియజేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని దిగ్విజయంగా నడిపిస్తా ఉన్నాం. వన్ టౌన్ లో దాదాపు అన్ని డివిజన్లు పూర్తి చేసుకొని ఇంకా 2 డివిజన్లు తిరిగితే ఇది కూడా అయిపోతాయి. వీళ్ళు ఏదైతే బీజేపీ వాళ్ళు గతంలో కొన్ని చట్టాలు తీసుకొస్తే ప్రజా పోరాటాల వల్లనే ఆ యొక్క కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా, అది రైతు నల్ల చట్టాలు కావచ్చు, లేకపోతే ఆ రోజు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, ఎన్ఆర్ఐ కావచ్చు, ఇలా.
సంక్షేమ కార్యక్రమాలతోటి తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో సక్సెస్ఫుల్ గా మనం ఖమ్మం నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుంటున్నామని తెలియజేయడానికి నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. సన్నబియ్య కార్యక్రమం అయితేనేమో కానీ, అదే విధంగా ఉచిత కరెంట్ అయితేనేమో కానీ, ఉచిత కరెంటు బిల్లు ప్రతి ఒక్క పథకం కూడా ఒక్కొక్కసారి మనం పథకాన్ని ప్రారంభించామంటే ప్రతి ఒక్క పథకంలో కూడా ప్రజల మన్ననలు, ప్రజల ఆశీస్సులు మనందరికీ అందుతా ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని, ఈ పర్వతాన్ని మన కాంగ్రెస్ కుటుంబం మనందరం ఒక విధంగా ఒక్క పార్టీతో నడుపుతూ కలిసిమెలిసి ఉండాలని తెలియజేసుకుంటూ నేను వచ్చినటువంటి నా డివిజన్ ప్రజలందరికీ, అదేవిధంగా ఖమ్మం మురళి గారి ప్రజలందరికీ కూడా నా తరఫున చంద్రప్రసాద్ గారికి, బాలచంద్ర గారికి నా
అందరికీ 200 యూనిట్ల ఉచిత కరెంటు, అదేవిధంగా ఉచిత బస్సు, 500 రూపాయలకే గ్యాస్ సబ్సిడీ ప్రతి ఒక్కరికి అందుతా ఉంది. మీకు రాబోయే కాలంలో రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమంతరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్యామపూర్ వెంకన్న గారికి, మేయర్ గారికి, నా డివిజన్ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలతోటి ముందుకెళ్తా ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మహాలక్ష్మి పథకాన్ని, అదేవిధంగా 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మొన్న ఉగాదికి ప్రత్యేకంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వాళ్ళు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన ప్రియతమ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు మన ఖమ్మం నియోజకవర్గంలో ఏప్రిల్ 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాము.
అందులో భాగంగా ఈ రోజు నా డివిజన్ లో నిర్వహించడం జరుగుతుంది.
खूबसूरत अंदाज में तुम्मला नागेश्वर साहब के हुक्म से इतना बड़ा प्रोग्राम मेयर साहबा, डिप्टी मेयर साहबा, जनाब मुरली साहब के जानिब से और इंचार्ज खादर बाबा और आज के मेहमान खुसूसी जनाब पुव्वाला दुर्गा प्रसाद साहब, एएमसी चेयरमैन और कारपोरेटर तमाम लोगों का मैं शुक्रिया अदा करता हूँ। ऑल इंडिया कांग्रेस कमेटी राहुल गांधी को हम प्राइम मिनिस्टर बनाए तक हम सब मिलकर काम करना है, मोदी साहब की कमर तोड़ना है, वरना एनआरसी, ट्रिपल तलाक और इसके बाद जैसे कि वक्फ बोर्ड के अमेंडमेंट के बिल, ये पूरे हमारे लिए बहुत नुकसान दे सकते हैं। लिहाजा मैं यहाँ के डिवीजनों के तमाम भाइयों से, बहनों से मैं अदबन गुजारिश करता हूँ, आने वाले दिनों में सब मिलकर SC, ST, BC, minority हम सब एक होकर आवाज देना बहुत जरूरी है। लिहाजा मैं आप तमाम का शुक्रिया अदा करता हूँ।